ఈ యొక్క రైతు పండించినటువంటి ఈ ధాన్యాన్ని నిలువ ఉంచుకోవడానికి గిడ్డంగులు కట్టిస్తున్నాం అని చెప్పేసి గొప్పలు చెప్పారు. మరి జరిగిన యాసింగి సీజన్లో ధాన్యాన్ని మిల్లులు తీసుకున్నటువంటి మిల్లు ఏదైతే మిల్లర్స్ ఉన్నారో మరి వాళ్ళ నుండి రా రైస్ సేకరించకుండా మరి ఇన్ని రోజులు దీన్ని నానబెట్టి ఇవాళ రైతులు గత 25 రోజుల నుండి ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లకు కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి ఇక్కడ ఆరబెట్టుకొని ఉన్నటువంటి పరిస్థితి మనందరికి కనబడుతుంది. కానీ ఈ యొక్క రైతులకు సంబంధించి న్యాయం చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మిల్లర్లతోటి ప్రభుత్వం మధ్యలో వీళ్ళ యొక్క గొడవలు పెట్టుకొని ఇంత ముందుకున్నటువంటి రైసు ఆ మిల్లర్స్ మరి అమ్ముకున్నారని చెప్పేసి వాళ్ళు మిల్లు ధాన్యాన్ని ఇవ్వలేదని ఇవన్నీ వీళ్ళ యొక్క పంచాయి వలన ఇవాళ రాత్రి పడ్డటువంటి వర్షానికి మొత్తం ధాన్యం దడిసి ధాన్యం కొట్టుకపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు ఈ ధాన్యం వస్తుందని చెప్పేసి వరిచేలు కోసుకొని కొనుగోలు కేంద్రాలకు ధాన్యం వస్తున్నప్పటికి కూడా మరి ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా స్పందించట్లేదు అంటే అసలు ప్రభుత్వానికి ముందు చూపు లేదని చెప్పుకోవాలి. ప్రభుత్వానికి కనుక ముందు చూపు ఉండి ఈ రైతుల మీద ప్రేమ ఉన్నట్లయితే ఈ పాటికి ముందే ఈ యొక్క సమస్యల్ని పరిష్కరించుకొని ఈ కొనుగోలు కేంద్రాలకు వచ్చినటువంటి ధాన్యాన్ని వెంటనే తరలించినట్లయితే నిన్న పడ్డటువంటి భారీ వర్షానికి ఈరోజు మాకు ఇబ్బందులు కలగకపోయాయి. మరి ఈరోజు మేము కూడా తీసుకొచ్చి ఇక్కడ వడ్లు పోసినాం, మా రైతు సోదరులు అందరివి. మరి ఈ వడ్లు పోసినాం, నైట్ అనుకోకుండా నిన్న మొన్న వాతావరణం అనుకూలించింది, నైట్ అనుకోకుండా ఒకేసారి 2 గంటలు పిడుగులతో కూడిన భారీ వర్షం. మరి ఈ యొక్క ప్రకృతి ఈ విధంగా ఉన్నప్పటికీ మరి రైతులను జాగ్రత్త పడుతున్నా కూడా ప్రభుత్వం రైతుల వైపు కనుకరించట్లేదు. అసలు ధాన్యాన్ని తీసుకుపోయి ప్రభుత్వం ఎక్కడ సేకరించాలో వాళ్ళకు ముందు అవగాహన లేదు. అవగాహన లేకనే ఇక్కడ ధాన్యానికి మ్యాచర్ వస్తలేదని చెప్పేసి కుంటి సాకులు చెప్తారు. వాస్తవానికి గత 10-15 రోజుల నుండి ధాన్యం ఆరబెట్టుకుంటున్నాం. అన్ని ధాన్యాలు ప్రతి ఒక్క రాసులకు ఇక్కడ ఉన్నటువంటి కుప్పలకు మ్యాచర్ వచ్చే అవకాశాలే ఉన్నాయి. వాళ్ళు ధాన్యం కొనుగోలు చేయకపోవడం వల్ల ఆరబెట్టినటువంటి ధాన్యం మళ్ళీ కప్పేయడంతో మళ్ళీ నింపుకుంటుంది. ఇది ఇప్పుడు కాదు, ఇంకా 10 రోజులైనా అదే సమస్య ఉంటుంది. మరి ఎందుకంటే వాళ్లకు కరెక్ట్ వాళ్ళు పరిష్కరించుకోక ఇక్కడ రైతులను ఇబ్బందికి గురి చేస్తారు. ప్రభుత్వం ముందు చూపుతోటి వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించాలి. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది కలిగించకుండా ధాన్యాన్ని మొత్తం తరలించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
Right, thank you.